అందరికీ నమస్కారం అండి. Welcome to our channel Yamuna's World. ఈ రోజు మన వీడియో ఏమిటంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మార్చి నెలలో పద్నాలుగవ తారీఖున శుక్రవారం రోజు lakshmi jayanthi రాబోతుంది. ఫాల్గుణ మాసం శుక్లపక్షం పౌర్ణమి రోజున ఉత్తరా నక్షత్రంలో లక్ష్మీ అమ్మవారు జన్మించారు అని మన పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజునే మనం lakshmi jayanthi చేసుకుంటాం. ఈ రోజు హోలీ పండుగ కూడా, అలాగే ఈ రోజు అయ్యప్ప స్వామి జయంతి. ఈ ఫాల్గుణ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమిని కామదహన పౌర్ణమి అని కూడా పిలుస్తారు. శ్రీ మహాలక్ష్మి అమ్మవారు క్షీరసాగర మదనంలో దేదీప్యమానంగా వెలుగొందుతూ తామర పువ్వు మీద అభయవరద ముద్రతో జన్మించినటువంటి రోజే ఈ ఫాల్గుణ పౌర్ణమి. ఈసారి lakshmi jayanthi అమ్మకు ఇష్టమైనటువంటి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజున, అంటే శుక్రవారం రోజున రాబోతుంది. చాలా విశేషమైనటువంటి రోజు ఈ రోజు, పరమ పవిత్రమైనటువంటి రోజు. అయితే ఈ రోజున మనం లక్ష్మీ అమ్మవారిని ఏ విధంగా పూజించాలి, మనకున్నటువంటి ఆర్థిక సమస్యల నుంచి, మనకున్నటువంటి అప్పుల బాధల నుంచి, మనకున్నటువంటి ఎటువంటి సమస్య నుంచైనా మనం బయటపడాలి అంటే ఈ lakshmi jayanthi రోజున అమ్మవారిని మనం ఏ విధంగా ఆరాధించాలి, ఎటువంటి నియమాలు పాటించాలి, పూజా విధానం ఏమిటి, ఏ స్తోత్రాలు మంత్రాలు జపించాలి, నైవేద్యం ఏం పెట్టాలి, అమ్మవారికి సంబంధించి ఒకే ఒక్క రెమెడీ అండి నేను చెప్పబోతున్నాను ఈ వీడియోలో. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు కంప్లీట్ గా అర్థమవుతుంది. ఈ రెమెడీ చేయడం వలన మీ లైఫ్ లో నుంచి, మీ ఇంట్లో నుంచి లక్ష్మీ అమ్మవారు ఎప్పటికీ కూడా అడుగు బయట పెట్టరు. ఇది నేను చెప్తున్నటువంటి మాట కాదు. అయితే మనం ఏం చేయాలి, మనం ఏ విధంగా పూజాది కార్యక్రమాలు నిర్వహించుకోవాలి, అమ్మవారిని ఎలా పూజించాలి, నియమాలు ఏమిటి, ప్రతిదీ కూడా నేను ఈ వీడియోలో మీకు నేను తెలియజేయబోతున్నాను. ఎవరైతే మన ఛానల్ ని మొదటిసారి చూస్తూ ఉన్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు చాలా సపోర్టివ్ గా అనిపిస్తుంది, మరి కొంతమందికి వీడియో రీచ్ అవ్వడానికి కూడా ఉపయోగపడుతుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను పెట్టేటువంటి ప్రతి ఆధ్యాత్మిక వీడియో కూడా మీ ముందుకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. వీడియోలకైతే వెళ్ళిపోదాము. నేను ముందుగా మీకు పూజ చేసి చూపిస్తున్నాను. పూజ నేను ఎలా చేస్తున్నాను అనేది కూడా మీరు వీడియోలో చూడవచ్చు. అయితే నేను చేస్తున్నటువంటి పూజా విధానం చూస్తూ మీరు నియమాలు, అలాగే పూజా విధానం, ఆ రోజు అంతా కూడా మనం ఏం చేయాలి అనేది తెలుసుకోండి. ముందుగా అయితే నేను నైవేద్యంగా అమ్మవారికి ఇష్టమైనటువంటి క్షీరాన్నం అంటే బెల్లం పరమాన్నాన్ని చేసుకున్నాను. అలాగే ప్రసాదం చేస్తున్నటువంటిది కూడా మీకు నేను చూపిస్తున్నాను. అలాగే ప్రసాదం ఇటు చేస్తూ ఒక పక్కన నేను బియ్యం పిండి ప్రమిదలు తయారు చేసుకున్నాను అనమాట. ఈ రెండిటిని మనం తయారు చేసుకుని అప్పుడు పూజలోకి వెళ్ళాను. ఆ పూజ ప్రాసెస్ మొత్తం కూడా మీరు చూస్తూ ఉండండి. నేను ఇక్కడ మీకు ఏం చెయ్యాలి, ఈ రోజంతా కూడా మనం ఎటువంటి విధి విధానాలు పాటించాలి అనేది తెలుసుకుందాం. ముందుగా lakshmi jayanthi రోజున అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మార్చి నెలలో పద్నాలుగవ తారీఖున శుక్రవారం రోజున ప్రాతకాలంలో మనం నిద్రలేవాలి. నిద్ర లేచిన తర్వాత ఇల్లంతటినీ కూడా మనం ముందు రోజే శుభ్రం చేసుకొని ఉంచుకోవాలన్నమాట. ప్రాతకాలంలో నిద్ర లేచి ఇంటి ముందు మాత్రం ఆ రోజున ఆవు పేడతో కల్లాపి చల్లి ముగ్గులు పెట్టాలి. అది అష్టదళ పద్మ ముగ్గు పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మీరు స్నానం చేసే నీళ్ళల్లో పసుపు వేసుకుని స్నానం చేయండి. కొంచెం రాళ్ళ ఉప్పు వేసుకుని స్నానం చేయండి. స్నానం చేసిన తర్వాత మంచిగా ఉతికినటువంటి కొత్త బట్టలు ఉంటే వేసుకోండి, లేదు అనుకుంటే మంచిగా ఉతికినటువంటి బట్టలను ధరించండి. స్త్రీలు పూజ చేసినట్లయితే మంగళకరమైనటువంటి వస్తువులు అంటే కాళ్ళకి పసుపు రాసుకోవడము, కుంకుమ బొట్టు పాపిట్లో నుదుటిన ధరించడము, గాజులు వేసుకోవడం, పువ్వులు పెట్టుకోవడము, మంగళకరంగా రెడీ అవ్వండి. అయితే పురుషులైనట్లయితే పంచే కండువ వేసుకోండి. ముందుగా మనం ఇవన్నీ చేసుకున్న తరువాత తులసమ్మ వారికి, అంటే తులసమ్మ మీ ఇంట్లో ఉండినట్లయితే తులసమ్మ వారికి నీళ్లు పోసి పసుపు కుంకుమ అలంకరించి దీపం పెట్టి ఒక బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టి నీరాజనం హారతి ఇవ్వాలి. ఇలా ఇచ్చిన తరువాత సూర్య భగవానుడికి నమస్కారం చేసుకొని అర్ఘ్యాన్ని వదిలిపెట్టండి. వదిలిపెట్టిన తరువాత మీరు గడపకు ద్వారలక్ష్మి పూజ, గడప పూజ చేసుకోవాలి. గడప పూజ చేసుకున్న తరువాత పూజా మందిరంలో నిత్య దీపారాధన ఎలా చేసుకుంటారో అలా దీపారాధన చేసుకోండి. చేసుకున్న తరువాత నైవేద్యం, బెల్లం పరమాన్నం ఇవన్నీ కూడా మీరు సిద్ధం చేసుకొని పక్కన పెట్టుకుంటారు కదా. పెట్టుకున్న తరువాత మీరు ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకోండి. లేదు అనుకుంటే మీరేం చేస్తారు అంటే పూజ గదిలో మాకు ప్లేస్ ఉంది అక్కడే చేసుకుంటామంటే అక్కడైనా చేసుకోవచ్చు. లేదు అనుకున్నట్లయితే ఇంట్లో ఒక పక్కగా పూజ గది పక్కగా నేల మీద పసుపు కానీ, లేదు అనుకుంటే జేగోరు, నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, జేగోరు కానీ మీరు కలిపి జేగోరులో కొంచెం వాటర్ వేసి కలిపి కిందన అలికి అష్టదళ పద్మం ముగ్గు వేసుకొని ఆ ముగ్గు మీద పసుపు కుంకుమ అక్షింతలను వేసుకోండి. వేసుకున్న తర్వాత ఆ ముగ్గు మీదనే మీరు పీఠం పెట్టుకోండి. పీట పెట్టుకొని ఆ పీఠం మీద ఒక ఆకుపచ్చనిది కానీ ఎరుపుది కానీ పసుపుది కానీ మూడిట్లో ఏదైనా పర్వాలేదు. ఈ మూడు రంగుల్లో ఏదైనా కూడా బ్లౌజ్ పీస్ లాంటిది ఉంటే చక్కగా ఆ పీఠం మీద వేసుకోండి. వేసుకున్న తరువాత మీరేం చేస్తారు అంటే అక్కడ లక్ష్మీ అమ్మవారి చిత్రపటం, లక్ష్మీ అమ్మవారిని మాత్రమే మీరు ఎప్పుడూ పెట్టకూడదు, స్వామివారిని కూడా పెట్టాలి. అమ్మవారిని ఒక్కరినే కాదు, స్వామివారిది అమ్మవారిది కలిపి ఉన్న చిత్రపటం ఉంటే పెట్టుకోండి, లేదంటే విగ్రహమైనా సరే స్వామివారిది పెట్టాలన్నమాట. ఏదో ఒకటి చేయండి. లక్ష్మీ అమ్మవారి ఫోటో లేకుండా ఎవ్వరి ఇల్లు ఉండదు నాకు తెలిసైతే. అమ్మవారిది చిత్రపటం పెట్టి అమ్మవారికి మీ దగ్గర ఉంటే గాజుల మాల వేయండి, లేదు అనుకుంటే పూలమాల అలంకరించి వేయండి. అలాగే ఒక ప్లేట్లో అమ్మవారిని స్వామివారిని విగ్రహ రూపంలో మీరు ప్రతిష్ఠించుకోండి. మీరు ప్రతిష్ఠించుకొని పువ్వులతోనూ అమ్మవారికి చిల్లర నాణ్యాలతోనూ, అమ్మవారికి లక్ష్మీదేవి కదా గలగలమంటూ ఉంటారు అమ్మవారు ఎప్పుడు కూడా, ఆ చిల్లర నాణ్యాలు వేసి అమ్మవారిని స్వామివారిని కూర్చోబెట్టండి. లేదు అంటే పువ్వులు వేసి కూర్చోబెట్టండి. తామర గింజలు, అలాగే లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, ఇలా మీకు ఎలా మీ దగ్గర ఏ ఉంటే మీ మనసుకు ఎలా చేసుకోవాలనిపిస్తే అలా మనశ్శాంతిగా చక్కగా మనస్ఫూర్తిగా పూజ చేసుకోండి. తరువాత మీరేం చేస్తారంటే చిన్న విగ్రహం ఏదైనా అమ్మవారిది ఉంటే మీ దగ్గర అమ్మవారికి అభిషేకం చేసుకోండి. నేనైతే ఇక్కడ అభిషేకం చెయ్యలేదు, మీకు నేను చెప్తున్నాను. ఖచ్చితంగా విగ్రహం ఉంటే మాత్రం అమ్మవారికి పంచామృతాలతోనూ పసుపు నీళ్ళతోనూ కుంకుమ నీళ్ళతోనూ అభిషేకం చేసుకోండి. అభిషేకం చేసుకునేటప్పుడు మీరు శ్రీ సూక్తం కానీ కనకధారా స్తోత్రంతో కానీ అమ్మవారిని అభిషేకించండి. తరువాత అమ్మవారికి మీరు నెయ్యి దీపాలు వెలిగించండి. అలాగే బియ్యం పిండితో దీపాలు కానీ, బియ్యం పిండితో రెండు ప్రమిదల్లా వత్తుకొని ఆ ప్రమిదలకి ఒకటికి ఒక ప్రమిదకి అమ్మవారి యొక్క నామం బొట్టు పెట్టండి, కళ్యాణ తిలకంలాగా. స్వా ఒక ప్రమిదకి స్వామివారి యొక్క నామం ఉంటుంది కదా, ఆ నామం పెట్టండి, గోవింద నామం. ఇలా దీపారాధన చేయండి. కామాక్షి దీపం ఉంటే కామాక్షి దీపం వెలిగించుకోండి, లేదు అంటే ఐశ్వర్య దీపం, ఉప్పు దీపారాధన చేసుకోండి. ఏ దీపారాధనైనా చెయ్యవచ్చు, కానీ విడిగా రెండు కుందులతో మీరు దీపారాధన చేసుకోండి. తులసిమాలను సమర్పించండి. అలాగే స్వామివారికి అమ్మవారికి కలిపి తులసిమాలను అలంకరించి తెల్లని మల్లె పువ్వులతో సువాసన భరితమైనటువంటి పువ్వులతో అమ్మవారిని స్వామివారిని అలంకరించండి. గులాబీలతోనూ అలంకరించండి. బిల్వ పత్రాలు ఉన్న, మరువం ఉన్న ప్రతి అమ్మవారికి నచ్చినటువంటి ప్రతి పుష్పంతోనూ కూడా మీరు విశేషంగా పూజ చేసుకోండి. ఏ పూజ చేసినా కూడా మనం గణపతిని ఖచ్చితంగా మనం పెట్టుకోవాలి కాబట్టి గణపతిని పెట్టుకొని గణపతికి కూడా పుష్పం సమర్పించండి, నైవేద్యం కూడా సమర్పించండి. ఇలా చేసుకున్న తరువాత మీరు గణపతికి ఫస్ట్ గా మీరు అష్టోత్తరంతో గరిక పూజ లాంటిది చేసుకోండి. మీరు కలసం ఆరాధన చేసుకుంటాము, కలసం పెట్టుకుంటాము అనుకుంటే కలసం పెట్టుకోండి, కానీ కలసం అయితే అవసరం లేదు. ఒక చిన్న వెండి చెంబు కానీ లేదు అనుకుంటే రాగి కానీ ఇత్తడి కానీ తీసుకొని ఆ చెంబులో నీళ్లను పోసి మీరు పసుపు కుంకుమ రాగి నాణం ఒక పుష్పం వేసి కలసంగా భావించవచ్చు. తరువాత మీరు దీపారాధన చేసుకోండి. గణపతికి అష్టోత్తరంతో గరికను సమర్పించండి. బెల్లం ముక్కను నివేదన చేయండి. ఇలా పూజ చేసుకోండి. గణపతి పూజ అయిన తరువాత స్వామివారికి అమ్మవారికి కలిపి వివిధ రకాల పుష్పాలతోనూ పూజ చేసుకోండి. ఇప్పుడు మీరేం చేస్తారు అంటే మొదటిగా లక్ష్మీ అష్టోత్తర శతనామావళి ఉంటుంది కదా, ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః అని స్టార్ట్ అవుతుంది. నూట ఎనిమిది నామాలు ఉంటాయి. ఈ నూట ఎనిమిది నామాలను చదువుకుంటూ లక్ష్మీ అమ్మవారి ముందు ఒక చిన్న ప్లేట్ గాని లేదంటే తమలపాకు గాని పెట్టి కుంకుమ పూజ చేసుకోండి.
కుంకుమ పూజ చేసుకున్న తరువాత అలాగే కనకధారా స్తోత్రాన్ని మూడు సార్లు చదువుకోండి. ఒక్కొక్కసారికి ఒక్కొక్క పువ్వును అమ్మవారి దగ్గర సమర్పించండి. ఇలా మీరు పూజ చేసుకోండి. తర్వాత శ్రీ సూక్తం ఉంటే మీకు వచ్చినట్లయితే, శ్రీ సూక్తం వచ్చినట్లయితే మీరు చదువుకోండి, లేదు అంటే వినడానికైనా ప్రయత్నించండి. ఇలా మీరు పూజ అంతా పూర్తయిన తరువాత అమ్మవారికి స్వామివారికి ధూపాన్ని ఇవ్వండి, నైవేద్యాలు సమర్పించండి. నైవేద్యంగా బెల్లం పరమాన్నం చేశారు కదా, అలాగే వడపప్పు, పానకం, పాలు. అమ్మవారు క్షీరసాగర మదనంలో నుంచి వచ్చారు. పాలంటే అమ్మవారికి చాలా ఇష్టం. కాచి గోరువెచ్చగా ఉన్నటువంటి పాలను నివేదన చేయండి. అలాగే అటుకులు బెల్లం కలిపి నివేదన చేయవచ్చు, అరటి పళ్ళు పెట్టవచ్చు, కొబ్బరికాయ పెట్టవచ్చు, దానిమ్మ గింజలు పెట్టవచ్చు. ఏదైనా అమ్మవారికి మీరు సమర్పించవచ్చు మీ స్తోమత ప్రకారం. ఇవే ఉండాలి, ఇలాగే చెయ్యాలి అని మాత్రం కాదనమాట. మీకు నచ్చిన విధంగా మీరు పూజ చేసుకోవచ్చు, కానీ భక్తిగా శ్రద్ధగా మీరు పూజ చేసుకోవాలి. మీరు ఈ పూజ అంతా కూడా చూస్తూ ఉంటే మీరు ఒకటి గమనించాలి, ఈ పూజలో ఒకటి జరిగింది. ఈ పూజ అంతా కూడా నాకు వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది. ఈ వన్ అండ్ హాఫ్ అవర్ కూడా స్వామివారి మీద అమ్మవారి మీద పెట్టినటువంటి పువ్వులు ఏ మాత్రం కదలలేదు, అవి అలాగే ఉన్నాయి. మీరు పూజ అంతా కూడా చూస్తూనే ఉన్నారు. నేను మంగళహారతి ఇచ్చే సమయంలో కరెక్ట్గా మంగళహారతి ఇస్తున్నాను. అమ్మవారి దగ్గర నుంచి నాకు ఆశీర్వాదంగా ఒక పువ్వును అమ్మవారు వేశారు. పైన ఉన్నటువంటి పువ్వులు ఏమీ పడలేదు. అమ్మవారికి స్వామివారికి కలిపి పెట్టినటువంటి పువ్వు మాత్రమే కింద పడింది అనమాట. అది నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. మీరు కూడా గమనిస్తారు. ఒకసారి వీడియో మొత్తం చూస్తూ ఉంటారు కదా, పూజ ప్రాసెస్ అంతా కూడా మీకు కూడా ఆ చూసే అదృష్ట భాగ్యం కలుగుతుంది. ఇలా మీరు పూజ చేసుకున్న తరువాత మీరు ఈ రోజు అంతా కూడా తెల్లవారి పూజ చేసుకుంటారు కదా, పూజ చేసుకున్న తర్వాత సాయంత్రం కూడా మళ్ళీ ప్రదోష వేళలో కూడా పూజ చేసుకోండి. పూజ చేసుకొని మంగళహారతి ఇవ్వండి. తెల్లవారి నైవేద్యాలు సమర్పించేస్తారు. పూజ అంతా అయ్యాక మంగళహారతి పంచహారతి ఇస్తారు. ఈ పూజ అయిన తర్వాత సాయంత్రం కూడా మామూలుగా పూజ చేసుకొని కనకధార మీకు వచ్చిన స్తోత్రాలు చదువుకోండి. ఇక్కడ వరకు మీకు పూజ అవుతుంది కదా. ఉదయం పూజ చేసిన తరువాత మీరు ఒకవేళ మీకు వీలు ఉంటే వెయ్యి పౌర్ణమిలు చూసినటువంటి ఒక పండు ముత్తైదువుకి మీరు తాంబూలం ఇవ్వడానికి చూడండి. లేదు అనుకుంటే ఒక్క ఒక్కరికైనా కూడా ఇవ్వడానికి ప్రయత్నించండి. ముగ్గురికైనా ఇవ్వచ్చు, ఒక్కరికైనా ఇవ్వచ్చు. పండు ముత్తైదువుకి ఒక్కరికైనా ఇవ్వడానికి ప్రయత్నించండి. ఆ తాంబూలం అనేది ఏమేమి ఉండాలి అనేది మీ అందరికీ తెలుసు, అందుకని నేను చెప్పట్లేదు. రెండు తమలపాకులు, రెండు వక్కలు, దక్షిణ మీ ఇష్టం, రెండు పళ్ళు ఉండాలి. అలాగే మీకు బ్లౌజ్ పీస్ కానీ చీర కానీ ఏదైనా పెట్టాలి అనుకుంటే అవి కూడా మీరు పెట్టవచ్చు. గాజులు, అలాగే పసుపు కుంకుమ ఇవన్నీ అన్నమాట. శనగలు కూడా పెట్టండి. ఇలా మీరు చెయ్యాలి. తర్వాత ఈ రోజున దానం చేయడం చాలా ఇంపార్టెంట్. ఒక్కరికైనా కూడా మీరు అన్నదానాన్ని చేయండి ఈ రోజు.
తరువాత ఇదంతా అయిన తరువాత మీరు ఈ సమయంలోనే అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉన్న సమయంలోను మీరు ఏం చేయాలంటే లక్ష్మీ అమ్మవారు జన్మించినటువంటి వృత్తాంతం కథ ఉంటుంది. ఆ కథను మీరు చదువుకోవడానికి కానీ, లేదు అనుకుంటే మీరు యూట్యూబ్ లో ఒకసారి సెర్చ్ చేసినా కూడా మీకు వస్తుంది, వినడానికైనా ప్రయత్నించండి. ఇక నియమాల విషయానికి వద్దాం. ఏం చేయాలి, మీరు ఈ పూజ అంతా చేసేటప్పుడు ఏ నియమాలు పాటించాలి, ఏం చేయాలి అనేది తెలుసుకుందాము. ఫస్ట్ ఉపవాసం ఉండాలా అనేది ప్రతి ఒక్కరికి డౌట్ అనమాట. ఉపవాసం అనేది ఉదయం పూజ అయ్యే వరకు ఉండండి. తర్వాత సాత్విక ఆహారం ఏదైతే అమ్మవారికి మీరు నైవేద్యంగా పెట్టారో దానిని ప్రసాదంగా తీసుకోండి, సరిపోతుంది. ఈవినింగ్ మీరు పూజ అయిపోయిన తర్వాత నక్షత్రం చూసిన తర్వాత మీరు మళ్ళీ సాత్వికంగా ఏదైనా తినవచ్చు, పలహారం లాంటిది ఏదైనా తినవచ్చు. లేదు మేము రోజంతా ఉంటాం అనుకుంటే ఉండవచ్చు, అది మీ ఇష్టం, మీ శక్తి మేరకు. తర్వాత బ్రహ్మచర్యం ఖచ్చితంగా ఈ రోజు పాటించాలి, ముందు రోజు పాటించాలి, తర్వాత రోజు పాటించాలి. అలాగే అబద్ధాలు ఆడకూడదు, గొడవలు పడకూడదు, ఎవరిని దూషించకూడదు, మద్యపానం, మాంసాహారం లాంటివి ఏవి స్వీకరించకూడదు. ముఖ్యంగా పరనింద అంటే ఎవరిని నిందించడం లాంటివి చెయ్యకూడదు. ఇంట్లో పిల్లల్ని కొట్టడము, తిట్టడము లాంటివి చెయ్యకూడదు. మీరు శుక్రవారం పూజా సమయానికి ఇంట్లో మాసినటువంటి బట్టలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండకూడదు, అది చూసుకోండి. అలాగే ఎంగిలి గిన్నెలు ఉంటాయి కదా, అటువంటివి ఏవి కూడా తోమకుండా ఉంచేయడము అలాంటివి మాత్రం చెయ్యొద్దు. ఇల్లంతా పరిశుభ్రంగా చేసుకొని మీరు చెయ్యాలి. ఇంట్లో ఫ్రిడ్జ్ లో మాంసాహారం లాంటివి ఉండడము అలాంటివి కూడా మీరు చెయ్యకూడదు. ఇవి నియమాలు అనమాట. మీ అందరికీ కూడా పూజా ప్రాసెస్ అలాగే నియమాలు అన్ని మీకు తెలియజేశాను. అదే విధంగా మీకు ఒక రెమెడీ చెప్తాను అన్నాను కదా, ఆ రెమెడీ మీరు ఎలా చెయ్యాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాము. ఆ రెమెడీ ఏమిటంటే, ఈ lakshmi jayanthi రోజు నుంచి మండలం రోజులు అంటే సుమారుగా నలభై రెండు రోజుల వరకు. ఈ lakshmi jayanthi ఎప్పుడు? మార్చి పద్నాలుగవ తారీఖు శుక్రవారం. ఈ శుక్రవారం సాయంత్రం ప్రదోష వేళ నుంచి ఈ రెమెడీ మీరు స్టార్ట్ చేయాలి. ఏం చేయాలి? మండలం రోజులు అంటే నలభై రెండు రోజులు. ఈ నలభై రెండు రోజుల పాటు ఏం చేయాలి అంటే కనుక మీరు వ్యూహ లక్ష్మీ మహామంత్రం అని ఉంటుందన్నమాట. ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు ఈ నలభై రెండు రోజుల పాటు మీరు జపించినట్లయితే ప్రదోష వేళలో సాయంత్రం పూట అన్నమాట మీరు జపించినట్లయితే ఖచ్చితంగా మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అదే మీరు భక్తితో నమ్మకంతో మీరు జపించాలి. అయితే మేము నియమాలు ఏమైనా పాటించాలా అని అంటే గనక ఖచ్చితంగా నియమాలు పాటించాల్సి ఉంటుంది. నియమాలు ఏంటి అని అంటే ఈ నలభై రెండు రోజుల పాటు మాంసాహారం లాంటివి తీసుకోవద్దు, వెజిటేరియన్ గా ఉండండి. అలాగే బ్రహ్మచర్యం వీలుంటే పాటించడానికి ప్రయత్నించండి.
తరువాత వ్యూహలక్ష్మి మహామంత్రం ఈవినింగ్ టైంలో కదా చదువుకోవాలి నూట ఎనిమిది సార్లు ఈ మండలం రోజులు అని చెప్పాను కదా, అది ఖచ్చితంగా ఈ lakshmi jayanthi రోజు నుంచి ప్రారంభించాలన్నమాట. ప్రారంభించి మీరు నలభై రెండు రోజుల పాటు కరెక్ట్ గా చేయాలి. మధ్యలో ఆడవాళ్ళకి ఆటంకం వచ్చిన ఐదు రోజులు మానేసి మళ్ళీ ఆరో రోజు నుంచి మీరు మొదలు పెట్టవచ్చు. అలాగే ఈ వ్యూహలక్ష్మి మహామంత్రాన్ని మనం ఈ నలభై రెండు రోజుల పాటు చదివిన తరువాత ఆఖరి రోజున లక్ష్మీ అమ్మవారికి చెప్పుకొని ఎవరికైనా సరే తాంబూలం లాంటిది ఇవ్వడము, ఒకరికి అన్నదానం లాంటిది చెయ్యడము చాలా చాలా మంచిదన్నమాట. మీరు ఈ వ్యూహలక్ష్మి మంత్రాన్ని ఖచ్చితంగా చదివినట్లయితే మీకు ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు పటాపంచలు అయిపోతాయని చెప్పి పండితులు చెప్తున్నారు. నేను అందుకని ఈ రెమెడీని కూడా మీకు ఈ వీడియోలో నేను తెలియజేస్తున్నాను. వ్యూహలక్ష్మి మహామంత్రం ఇప్పుడు మనం తెలుసుకుందాము. మీకు స్క్రీన్ మీద కూడా ఇస్తాను, మీకు కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓం శ్రీ ఓం నమః. ఓం పరమలక్ష్మ్యై విష్ణువక్షస్థితాయై రమాయై ఆశ్రిత తారకాయై నమో వహ్నిజాయై నమః. వ్యూహలక్ష్మి మహామంత్రం చాలా అద్భుతమైనటువంటి మంత్రం, మహాశక్తివంతమైనటువంటి మంత్రం. మీకోసం మరొకసారి ఓం శ్రీం ఓం నమః. ఓం పరమలక్ష్మ్యై విష్ణువక్షస్థితాయై రమాయై ఆశ్రిత తారకాయై నమో వహ్నిజాయై నమః. విన్నారు కదా, ఈ మంత్రాన్ని ప్రతిరోజు అంటే lakshmi jayanthi రోజు నుంచి మొదలుపెట్టి నలభై రెండు రోజుల పాటు కంటిన్యూగా నూట ఎనిమిది సార్లు మనం రోజుకి నూట ఎనిమిది సార్లు మనం దీక్షగా చెయ్యగలగాలి. ఇలా చేయడం వలన ఆర్థికంగా చితికిపోయి ఎన్నో బాధలు పడుతూ మన నుంచి ఎవరైనా డబ్బులు తీసుకొని మనల్ని మోసం చేసినా లేదు అనుకుంటే మనకి ఎటువంటి అన్యాయం జరిగినా ఆర్థిక పరంగా ఎటువంటి సమస్యనైనా సరే ఖచ్చితంగా అమ్మవారి పటాపంచలు చేస్తుంది అని పండితులు చెప్తున్నారు. కాబట్టి నేను మీతో షేర్ చేశాను. తప్పకుండా ఈ మంత్రాన్ని ప్రతి ఒక్కరు చదువుకోవడానికి ప్రయత్నించండి. వీడియో చాలా చాలా మీకు యూజ్ అవుతుంది. ప్రతి ఒక్కరికి, మీ ఫ్యామిలీకి, మీ ఫ్రెండ్స్ కి అందరికీ షేర్ చేయండి. వీడియోని లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం.